ప్రధానమంత్రి నరేంద్ర మోది జహీరాబాద్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంపై, రిజర్వేషన్లపై చేస్తున్న వివిధ వివాదాస్పద వ్యాఖ్యల గురించి ఆయన మరోసారి కుండబద్దలు కొట్టారు. కాంగ్రెస్ యొక్క ఉద్దేశాన్ని తెలియచేసే ప్రయత్నం చేశారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి ఉన్న నిబద్ధతను, రాజ్యాంగం పట్ల, రిజర్వేషన్ల పట్ల తమకున్న గౌరవాన్ని ఆయన మరోసారి ప్రజలకు వెల్లడి చేసే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క అభ్యున్నతి కొరకు రిజర్వేషన్లు కల్పిస్తే, మరి గుట్టు చప్పుడు కాకుండా మత ప్రాతిపదికన రిజర్వేషన్లను మైనారిటీలకు కల్పించి ఓబీసీలకు, ఎస్సీ, ఎస్టీల నుంచి రిజర్వేషన్ల ఫలాలను లాక్కోవడానికి ప్రయత్నిస్తోందని, అది దానిలో భాగంగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఒక ప్రయోగశాలగా చేసుకొని అప్పట్లో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో మెజారిటీ సీట్లను శాసనసభ ఎన్నికల్లో సాధించి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీల మద్దతును కూడా గట్టుకొని ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ చివరికి బీసీలకు అన్యాయం చేసింది. వారి నుంచి నాలుగు శాతం కోటాను మైనారిటీలో కట్టబెట్టింది. అందులో భాగంగానే ఇప్పుడు కర్ణాటకలో కూడా నాలుగు శాతం రిజర్వేషన్లను బీసీల నుంచి తస్కరించి అది మైనారిటీలో కట్టబెట్టిందని చెప్పి ఆయన మై రిజర్వేషన్లపై కాంగ్రెస్కున్న చిత్తశుద్ధి ఏపాటితో ఆయన ఎత్తి చూపారు. ఇదే ప్రయోగాన్ని దేశవ్యాప్తంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోందని, తాను బ్రతుకున్నంత వరకు రిజర్వేషన్లను ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లను ఎట్టి పరిస్థితుల్లో మైనారిటీలకు దారాదత్తం చేస్తే ఊరుకోపోనని కూడా ఆయన మరోసారి స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ మరోపక్క రిజర్వేషన్లకు మేము అనుకూలం, బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లను మేము కాపాడుతామని మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు, మరోపక్క జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ కూడా స్పష్టం చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళకి రిజర్వేషన్లకి చిత్తశుద్ధి ఉన్నట్లుగా ఉంటే నాలుగు శాతం మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్ రద్దు చేసి మరి బీసీలకు వారు ట్రాన్స్ఫర్ చేయగలరా అని కూడా సామాన్యుడు ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రసంగం విన్న తర్వాత ప్రశ్నించడం మొదలు పెడుతున్నారు. నిజంగా బీసీలపై చిత్తశుద్ధి ఉంటే మరి దానికి రిజర్వేషన్లని వారి రిజర్వేషన్లు వారికి తిరిగి ఇవ్వగలరా అనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. అదేవిధంగా రిజర్వేషన్ల కొరకు భారత రాజ్యాంగాన్ని పణంగా పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం వెనకాడడం లేదని కూడా నరేంద్ర మోదీ విరుచుకుపడ్డారు. రాజ్యాంగానే కాదు, పార్టీ రూపొందించుకున్న రాజ్యాంగం మీద కూడా వారికి గౌరవం లేదు. పార్టీ నియమ నిబంధనలకు విరుద్ధంగా అలనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్న సీతారాం కేసరిని బాత్రూంలో బంధించి ఆయన నుంచి పదవిని బలవంతంగా లాక్కున్న ఘనత కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీని కూడా ఆయన మరోసారి తేల్చి చెప్పడం జరిగింది. ఇటు రాజ్యాంగం మీద కానీ పార్టీ నియమావళి మీద కానీ నియమావళి మీద వారికి గౌరవమే లేదని ఆయన తీవ్రమైన విమర్శలు చేశారు. వారసత్వ ట్యాక్స్ గురించి కూడా మాట్లాడారు. యాభై ఐదు శాతం ట్యాక్స్ విధిస్తే ఊరుకోమని, తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా వచ్చిన హక్కు వాళ్ళ పిల్లలకు చెందాల్సిందేనని కాంగ్రెస్ పార్టీ దోచుకోవాలని కూడా ప్రయత్నం చేస్తోందని నరేంద్ర మోడీ మరోసారి విమర్శలు చేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ రెండు కూడా ఒకటేనని, మరి ఓటుకు నోటు కేసు విషయంలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోనివ్వలేదు. అందుకు కృతజ్ఞతగానే ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం అవినీతి కేసులో దర్యాప్తు చేయకుండా తాత్సారం చేస్తూ కృతజ్ఞతను చాటుకునే ప్రయత్నం చేస్తోందని కూడా విమర్శించారు. ఇటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ రెండు కూడా భాగస్వామ్య పక్షాలని, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు కుదుర్చుకుంది. మరోపక్క అదే ఆమ్ ఆద్మీ పార్టీ లిక్కర్ కుంభకోణంలో కూరుకుపోయింది. అందులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు కవిత ఉండడం కూడా గమనించాలని కూడా చెప్పారు. ఈ విధంగా పరోక్షంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలన్నీ కూడా ఒకే గూటి కింది పక్షులని కూడా ఆయన చెప్పడం జరిగింది. తనకు రాజ్యాంగం మీద, రాజ్యాంగం యొక్క విలువల మీద, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన తనకు ఎంతో గౌరవం ఉందని, తాను ఏనాడు కూడా రాజ్యాంగాన్ని ధిక్కరించే పనిని చేయలేదని ఆయన ప్రతిసారి ఆయన స్పష్టం చేస్తూ వచ్చారు. అయితే ఫేక్ వీడియో గురించి ఆయన మాట్లాడుతూ, ఒక అత్యున్నత స్థానం దేశంలో హోంమంత్రిగా పనిచేస్తున్న ఒక వ్యక్తి యొక్క స్పీచ్ని మార్ఫింగ్ చేసి నకిలీ వీడియోను సృష్టించి దానిని రాజకీయాలకు, ఓటు బ్యాంకుకు వాడుకోవడానికి చూడడం అనేది క్షమించరాని నేరమని, అంటే కాంగ్రెస్ పార్టీ ఎంతగా దిగజారిపోయి ఓట్ల కోసం పాకులాడుతుందో, ప్రయత్నిస్తుందో తెలుసుకోవాలని ఆయనకు ప్రజలకు గుర్తు చేశారు. తప్పనిసరిగా దాని పర్యవసానాలు ఎదుర్కొంటారని కూడా ఆయన పరోక్షంగా తెలిపారు. అయితే ఇలాంటి వీడియోలకు, ఇలాంటి దుష్ప్రచారానికి భారతీయ జనతా పార్టీ వెనకడుగు వేయబోదని కూడా ఆయన స్పష్టం చేస్తూ తన ప్రసంగాన్ని కొనసాగించారు. అదేవిధంగా మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మొదటి సవరణ రాజ్యాంగానికి తీసుకువచ్చి మాట్లాడే హక్కు, భావ వ్యక్తీకరణ హక్కుకు ఆయన ఆంక్షలు విధించి రాజ్యాంగానికి తూట్లు పొడిచారని, అదేవిధంగా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని విధించి రాజ్యాంగాన్ని సస్పెండ్ చేసినంత పనిచేసిందని, అదేవిధంగా రాజీవ్ గాంధీ పోస్టల్ చట్టాన్ని తీసుకువచ్చి రా ప్రజల హక్కులకు భంగం కలిగించడానికి ప్రయత్నం చేస్తారని, ఇప్పుడు ఉన్న రాహుల్ గాంధీ కూడా అదే బాటలో మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పించడానికి ప్రయత్నిస్తున్నారని కూడా మోడీ ఘాటుగా విమర్శించడం జరిగింది. ఏది ఏమైనా కూడా తనకు రాజ్యాంగం పట్ల అమితమైన గౌరవము, భక్తి ఉందని, ఏ విధంగా అయితే భగవద్గీత మీద గౌరవం ఉంటుందో అంతక అదేవిధంగా తనకు రాజ్యాంగం మీద గౌరవము, విశేషమైన భక్తి ఉందని కూడా చెప్పారు. తాను మొదటిసారి పార్లమెంటులోకి అడుగుపెట్టినప్పుడు పార్లమెంటు ప్రవేశం ద్వారం వద్దనే రాజ్యాంగం యొక్క చిహ్నాన్ని చూస్తూ మోకరిల్లాలని, ఆ రెండవసారి తను పార్లమెంటు బాధ్యతలు తీసుకునే ముందు సెంట్రల్ పార్లమెంటు సెంట్రల్ హాల్లో రాజ్యాంగం ముందు ప్రణమిల్లాలని, ఇలా ప్రతిసారి రాజ్యాంగమే తనకు మార్గదర్శనమని, రాజ్యాంగమే తనకు దైవ గ్రంథంగా భావించి తాను రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తినని, మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగం అమలై అరవై సంవత్సరాలు గడిచిన సందర్భంగా దాన్ని రాజ్యాంగం యొక్క అరవై సంవత్సరాల ఉత్సవాన్ని నిర్వహించిన ఘనత కేవలం నాదేనని, నేను ఏనుగుపై రాజ్యాంగాన్ని ఊరేగింపు చేయించాను, తను ముందు నడుచుకుంటూ ఏ అంబారిపై రాజ్యాంగం నుంచి ఆ ఉత్సవాలను జరిపించాను, మరి ఎవరైనా అలాగా చేశారని కూడా ఆయన ప్రశ్నించారు. మరి రాజ్యాంగం అమలై ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు కాబోతున్న సందర్భంగా తాను దేశం యావత్తు రాజ్యాంగ దినోత్సవాన్ని జరిపి డెబ్బై ఐదు వసంతాల దినోత్సవాన్ని జరిపి రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని తెలియపరిచేలా తాను ఈ ఉత్సవాలు నిర్వహిస్తానని ఆయన మరోమారు రాజ్యాంగం గురించి తనకున్న గౌరవాన్ని ఆయన చాటుకునే ప్రయత్నం చేశారు. ఈ విధంగా రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని, బీసీలను అడ్డం పెట్టుకొని మైనారిటీలకు ఏ విధంగా మేలు చేసే ప్రయత్నం చేస్తున్నారో అవన్నీ కూడా విపులంగా ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉంటే మరో రకంగా ప్ర వ్యవహరిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు అన్నీ బాగున్నాయి, ప్రజాస్వామ్యం బాగుందన్న రీతిగా వ్యవహరిస్తారు. కానీ ప్రతిపక్షంలోకి వెళ్తే రాజ్యాంగ వ్యవస్థల మీద, ఎలక్షన్ కమిషన్ మీద, ఇట్లా ఈడీ మీద, సిబిఐ మీద, ఇలాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రతి దాన్ని అనుమానిస్తారు, ప్రతి దాన్ని రాజకీయ రాజ్యాంగ వ్యతిరేక శక్తులుగా అభివర్ణిస్తారు. వారికి కావలసింది కేవలం అధికారం కోసమే. అధికారంలో ఉంటే ఒక రకంగా, అధికారం లేకపోతే మరో రకంగా తాము మాత్రమే ప్రజాస్వామ్యం కొరకు, రాజ్యాంగం కొరకు పనిచేసే వాళ్ళుగా వాళ్ళు చిత్రీకరించుకుంటారు. కేవలము రాజ్యాంగాన్ని మొదటి ప్రధానమంత్రి నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వరకు రాజ్యాంగానికి తూట్లు పొడిచింది కూడా కాంగ్రెస్ పార్టీనే. మరి అదే కాంగ్రెస్ పార్టీకి వారసుడుగా వచ్చిన రాహుల్ గాంధీ మరి రాజ్యాంగం యొక్క ఔన్నత్యం కోసం మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. రాజ్యాంగాన్ని కాపాడడం కోసం మేము అన్ని విధాలా కృషి చేస్తాం. రాజ్యాంగం మాకు దైవ గ్రంథంతో సమానము. రాజ్యాంగాన్ని కాపాడి తీరుతాం. రాజ్యాంగమే మాకు మార్గదర్శనం. ఎన్ని సీట్లు గెలిచినప్పటికి కూడా రాజ్యాంగం యొక్క చూపించిన మార్గదర్శనంలోనే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ముందుకు వెళ్తుంది. అదేవిధంగా అణగారిన వర్గాల కోసం కృషి చేస్తోంది. ఇక్కడ తెలంగాణలో వెనుకబడి ఉన్న మాదిగ సామాజిక వర్గం యొక్క వర్గీకరణకు తాము కట్టుబడి ఉన్నాం. కానీ పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆ వర్గీకరణకు ఏ విధంగా కూడా సహకరించడం లేదు. మేము వర్గీకరణ చేసి తీరుతాం, మాదిగ సామాజిక వర్గానికి అండగా ఉంటామని కూడా నరేంద్ర మోడీ ఈ సభలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క B C reservation, S C reservation, S T రిజర్వేషన్లపై వివాదం చెలరేగుతున్న నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ నాయకులు అమిత్ షా యొక్క వీడియోను మార్ఫింగ్ చేసి Amit Shah B J P party S C, S T, O B C రిజర్వేషన్లకు వ్యతిరేకమని చూపించే ప్రయత్నం చేసి తర్వాత ఢిల్లీ పోలీసు దానిపై కే కేసు బుక్ చేసిన తర్వాత మరి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియా వర్గాలు చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. దీంతో కాంగ్రెస్ పార్టీ మరి ఆత్మరక్షణలో పడ్డట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది.